సార్, ఇప్పుడు ఇండియన్ స్టాక్ మార్కెట్స్ యొక్క వాల్యూ పెరిగింది, బట్ మరి హాంకాంగ్ యొక్క స్టాక్ మార్కెట్స్ వాల్యూ ఎందుకు తగ్గింది?
ఒకటి ఇక్కడ హాంకాంగ్ ఒకటి మనం విడిగా చూసుకోవచ్చు, లేదంటే హాంకాంగ్ ప్లస్ చైనా రెండు కలిపి ఏవైతే టెరిటరీ కింద ఉంటాయో వాటి తాలూకా వాల్యూ కింద కూడా చూసుకోవచ్చు. గత రెండు మూడు సంవత్సరాల పాటు చూసుకుంటే కనుక సుమారు thirty percent to fifty percent పడ్డాయని చెప్పేసి అని క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ స్టాక్ మార్కెట్స్ తాలూకా విషయాల గురించి వచ్చేటప్పటికి stock market is the barometer for the Indian eco for the economy అని ఎప్పుడైతే మనం చెప్తామో, సో స్టాక్ మార్కెట్స్ పెరుగుతూ ఉంటే ఎకానమీ కూడా పెరుగుతున్నది అని చెప్పేసి అని అండర్లయింగ్ అజంప్షన్ కింద అనుకోవచ్చు. లేదంటే స్టాక్ మార్కెట్లు పడుతున్నాయి అంటే కనుక అండర్లయింగ్ ఎకానమీ కూడా డౌన్ అవుతున్నది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం గత రెండు మూడు ఏళ్లలోనే సుమారు నలభై శాతం నుంచి యాభై శాతం వరకు పడ్డాయని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అయితే ఈ దీనికి మేజర్గా వచ్చేటప్పటికి ఏంటి అంటే ఒకటి బీజింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే చైనా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కోవిడ్ రెస్ట్రిక్షన్స్ అనేటువంటి చాలా స్ట్రింజెంట్గా పెట్టడం, ఎకానమీ ఓపెన్ అప్ కాకపోవడం, మల్టిపుల్ లాక్డౌన్ సినారియోస్ ఏవైతే ఉన్నాయో అక్కడ చూసుకున్నాం. బట్ మన ఇండియాకి వచ్చేటప్పటికైతే కనుక maybe phase one and phase two ఏదైతే ఉందో అప్పుడు మాత్రమే మనం ఈ లాక్డౌన్స్ అనేటువంటి చూడడం జరిగింది. బట్ అక్కడ చైనాకి వచ్చేటప్పటికి ఏంటి అంటే కంటిన్యూస్ లాక్డౌన్స్ అనేటువంటివి ఇంపోజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ రెగ్యులేటరీ క్రాక్ డౌన్స్ అంటాం మనం. అంటే ఎవరైనా సరే వ్యాపారం అభివృద్ధి చెందుతున్నది అంటే కనుక ఇమీడియట్గా వచ్చి వాటిని క్రాక్ డౌన్ చేయడం అనేటువంటిది, ఎడ్టెక్ కావచ్చు, ఫిన్టెక్ కావచ్చు. ఇన్ఫ్యాక్ట్ మనం బాగా తెలిసిన ఎగ్జాంపుల్ అలీబాబా ఏదైతే ఉందో, సో దాని ఎగ్జాంపుల్ తీసుకుంటే జాక్మా చైనా నుంచి బయటకు రావాల్సినటువంటి స్టేజ్కి వచ్చింది. సో ఆ టైప్ ఆఫ్ క్రాక్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో కంటిన్యూస్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మూడో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం ఆల్మోస్ట్ కుప్పకూలిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. గోస్ట్ సిటీస్ లాంటివి కావచ్చు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండింగ్ అనేటువంటిది లేకపోవడం, తర్వాత రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దివాలా తీయడం అనేటువంటిది మనం చూసాము. And next geo political tensions అని చెప్పేసి అని తైవాన్తో గొడవలు కావచ్చు, హాంకాంగ్తో గొడవలు కావచ్చు, and at the same time రష్యాతో సాన్నిహిత్యం అనేటువంటిది కంటిన్యూ చేయడం అనేటువంటిది ఏవైతే ఉన్నాయో ఇలాంటి జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల కొంతవరకు బయట పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో చైనా మీద నమ్మకం పెద్దగా లేదు అని చెప్పేసి అని క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. అంటే ఇది మాత్రమే కాకుండా ఇంకా సింపుల్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ మల్టిపుల్ లాక్డౌన్స్ ఎప్పుడైతే వచ్చాయో సో జనాలు కూడా స్పెండ్ చేయాలి అనేటప్పుడు డౌట్ పడ్డారు. ఇప్పుడు ఇండియాకి వచ్చేటప్పటికి ఏంటంటే మనమే ప్రొడ్యూస్ చేస్తున్నాం, మనమే కన్జ్యూమ్ చేసుకుంటున్నాం. అక్కడికి వచ్చేటప్పటికి అయితే కనుక వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓకే నేను రూపాయి ఖర్చు పెట్టాలా, రూపాయి పొదుపు చేయాలి అంటే ఆదాయం లేదు, రూపాయి ఖర్చు పెట్టాలి అంటే రేపు ఆదాయం ఉంటుందో లేదో అనేటువంటి భయం మీద వాళ్ళు ఉన్నారు. సో ఈ రకంగా మనం చూసుకునేటప్పుడు అయితే కనుక ఓవరాల్గా చైనా ఎకానమీ కంప్లీట్గా కొలాప్స్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. సో ఎప్పుడైతే ఇలాంటి కొలాప్స్ అయ్యిందో, కొలాప్స్ అయినప్పుడు ఎవరైతే ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ ఉంటుందో ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది కంప్లీట్గా పోయింది. అండ్ ఫారిన్ ఇన్వెస్టర్స్ ఎవరైనా అక్కడి నుంచి ఐపీఓ మార్కెట్స్ ఏమైనా సరే, అంటే కొత్తగా ఎవరైనా ఫండ్స్ రేస్ చేద్దామన్నా కూడా అక్కడికి వెళ్తే రెస్ట్రిక్షన్స్ బోల్డ్ ఉంటాయి, తిరిగి మళ్ళీ మన డబ్బులు మనం తెచ్చుకోలే తెచ్చుకోగలమా లేమా అనేటువంటి పద్ధతుల్లో ఈ డౌట్స్ ఎప్పుడైతే వచ్చాయో హాంకాంగ్ మీద కావచ్చు, చైనా మీద కావచ్చు, నమ్మకాలు అనేటువంటి సిగ్నిఫికెంట్గా తగ్గాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఒక రకంగా మనం ఇండియా అనేటువంటిది గ్రో అవ్వడానికి రీజన్ రాజుగారు మొదటి భార్య మంచి ఆవిడ అయ్యింది, and at the same time రాజుగారు రెండో భార్య చెడ్డావిడ అయింది కాబట్టి సో రెండు ఎప్పుడైతే కలిసి వచ్చాయో obviously that has helped us to grow అని చెప్పేసి చెప్పుకోవచ్చు.